ఎండగొట్టే బండ మీన ఉండు వంటాడే మీ సేతు, ఎండగొట్టే బండ మీన ఉండు వంటాడే మీ సేతు, రాగి తీగల వంటి నడుములో నా బాలరాజా ఎండలాకే సన్నామాయను. మూటకు రెండు మొగ్గలందం ఎడ్లకు పనకుచ్చులందం, మూటకు రెండు మొగ్గలందం ఎడ్లకు పనకుచ్చులందం, మూటగొట్టే మోగా వారికో నా బాలరాజా గోలుమాలు పేరులందము. నల్లగోడికి పిల్లలందం నవలికి రెండు షారేలందం, నల్లగోడికి పిల్లలందం నవలికి రెండు షారేలందం, నడుము సక్క నాడి దానికో నా బాలరాజా ఎడమ చేతి గాజులందము. చిక్కుడు జటి కింద సిరి కుందనే పెట్టి, చిక్కుడు జటి కింద సిరి కుందనే పెట్టి, వాయికి తగ్గట్టు వరి పాలు పోసి, వాయికి తగ్గట్టు వరి పాలు పోసి, వడ్లోడు చేసిన వానల్లా కదా, వడ్లోడు చేసిన వానల్లా కమరుడు చేసిన గాంటల్లా పొన్ను, కమరుడు చేసిన గాంటల్లా పొన్ను, మట్టెల్ల సిరిపాదం మరి జంగాదపి, మట్టెల్ల సిరిపాదం మరి జంగాద, కంకణాల సేత గాతల్లు బట్టి, కంకణాల సేత గాతల్లు బట్టి, తల్లిదండ్రుల తలిసి తన బలగం తలిసి, తల్లిదండ్రుల తలిసి తన బలగం తలిసి, అత్తమామను తలిసి అందరినీ తలిసి, అత్తమామను తలిసి అందరినీ తలిసి, మా ఉప్పు తిన్నావు మా పప్పు తాగినావు, మా ఉప్పు తిన్నావు మా పప్పు తాగినావు, మా విని పాడని కరుణము ఏంది, మా విన వాడని కరుణము ఏంది, ఎగ్గు సిగ్గెరగని ఎగ్గెమాంతుడా, ఎగ్గు సిగ్గెరగని ఎగ్గెమాంతుడా, ఏమని పాడాలి వెయ్యి మందిలో నేను, ఏమని పాడాలి వెయ్యి మందిలో నేను, పదమని పాడవే పది మందిలో నువ్వు, పదమని పాడవే పది మందిలో నురుగని నురుగవే నూరు మందిలో నువ్వు, నురుగని నురుగవే నూరు మందిలో నువ్వు.
యా హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.